కృష్ణా జిల్లా Gudivada one town police station C I Indra Srinivas ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులతో పీస్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gudivada sub division S D S P Srikanth హాజరయ్యారు. ఈ సందర్భంగా జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులతో సమయం ఉండాలని, ఎటువంటి చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడకూడదని తెలిపారు. సాధారణ నేరాలలో ఉండే ఇబ్బంది కన్నా ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన వారిపై చర్యలు కఠినంగా ఉంటాయని అన్నారు.
పట్టణంలో పది పికెట్లు, వన్ టౌన్లో పది, టూ టౌన్లో పది, మన దాంట్లో మొత్తం ఇరవై ఐదు పికెట్లు పెట్టారు. తర్వాత సెంట్రల్ ఫోర్స్ వస్తుంది, ఏపీఎస్పీ ఫోర్స్ ఉంటుంది, క్యూఆర్టీలు ఉంటుంది. ఒక డిఎస్పీ ఆధ్వర్యంలో క్యూఆర్టీ, మనకి ఒక ఇంకొక డిఎస్పీ వస్తాడు, ఆయన క్యూఆర్టీ ఏఆర్ నుంచి వస్తాడు. కాబట్టి ఇలా పోలీస్ శాఖ తరపున కూడా తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము. కానీ పోలీసు ఒకటే అనుకుంటే కాదు, మీరు కూడా అనుకోవాలా. ప్రవర్తన అనేది మన ప్రవర్తన, మన పబ్లిక్ ప్రవర్తన చట్టబద్ధంగా ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరిస్తారనేసి ఈ నాలుగో తేదీ ఎలక్షన్ తర్వాత మీరందరూ కూడా మంచి పౌరులుగా మనం ఈ గుడివాడ ఇలాంటి గొడవలు జరగకుండా చేయాలనేసి ఇక్కడ నిలబడినటువంటి క్యాండిడేట్లు అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరపున, మీ తరపున వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. అలాగే మీడియా తరపున కూడా వాళ్ళకి విన్నవించుకుంటున్నాను. అలాగే పబ్లిక్ కూడా కోరుతున్నాను, మీరందరూ దయచేసి.